దాశరథి అనేటువంటి వాడు ఈ ప్రాంతం అని, మరి ఈ రెండు ప్రాంతాలకు మధ్య ఇటువంటి సాహిత్య సమాలోచనలు ఒక వారధిలాగా పనిచేస్తాయని నేను భావిస్తున్నాను. అంటే ప్రభుత్వం నుంచి అయితే, తెలంగాణ సాహిత్య అకాడమీ నుంచి అయితే దాశరథి శత జయంతి ఉత్సవాలు అనేటువంటి మొదలుపెట్టి ఒక ప్రత్యేక సంచిక కావచ్చు, లేకపోతే యూనివర్సిటీలలో ఇటువంటి సాహిత్య సమాలోచనలు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోతున్నాము. అంతర్జాలంలో కూడా ప్రతి శనివారము దాశరథి సమాలోచన మీద కూడా మరి కార్యక్రమాలు చేపడుతున్నాం. అదృష్టవశాత్తు ఇంకొక గొప్ప మనిషి బిరుదరాజు రామరాజు గారి శత జయంతి కూడా ఏప్రిల్ 16తో అవుతుంది. సో ఈ సంవత్సరం అంతా కూడా మరి ఈ ముగ్గురు మహామహుల యొక్క ఏమంటారు శత జయంతి ఉత్సవాలు రావడం అనేటువంటిది చాలా చాలా, అంటే మనం అందరం జరుపుకోవడం చాలా ఆనందంగా, వారి యొక్క సాహిత్యాన్ని, వారికి ఉన్నటువంటి ఆ విజువలైజేషన్ అంటాం కదా, వాళ్ళకు ఉన్నటువంటి ఆ విజువలైజేషన్ ఇప్పటికీ ఎప్పటికీ రెలవెంట్గా ఉంటుంది. సమాజంలో సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఆ సమస్యల మీద సాహితీ సృజన చేయాలి, చైతన్యవంతం చేయాలి అనేటువంటి ఒక మెసేజ్ అనేటువంటిది సూర్యచంద్రుడు ఉన్నంత వరకు వారి యొక్క సాహితీ సృజన అనేటువంటిది ఉంటుంది. మనం ఇటువంటి సమాలోచనలు జరుపుకుంటూ ఉంటాము. వారిని మనం మార్గదర్శిగా తీసుకుని భావి భారత సాహితీవేత్తలు ఎవరైతే ఉన్నారో మరి వారు మంచి సాహితీ సృజన చేయడానికి ఉపయోగపడుతుందని మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో జరగాలి. అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, ఈ కార్యక్రమాలు జరిగి మరి వారి యొక్క సాహిత్యాన్ని, సమాలోచనని ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, సాహితీ లోకానికి పరిచయం చేయాలి, ఆలోచింపజేయాలని.